మీరు అధిక బరువుతో బాధపడుతున్నారా? బరువు తగ్గాలని అనుకుంటున్నారా? కరీంనగర్లో న్యూట్రిషన్ వెల్నెస్ కోచ్ స్వాతిరావు గారిని వెంటనే సంప్రదించండి. Sairam nutrition and wellness centre.
మరో బిగ్ breaking news చూస్తున్నాం. బెంగళూరు ఘటన మరువక ముందే మరొక ఘటన తమిళనాడులో చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. హీరో విజయ్ టీవీకే సభలో తొక్కిసలాట జరిగింది. వందలాది మందికి తీవ్ర అస్వస్థత. ఒక అభిమాని ఈ సభలో మృతి చెందినట్లుగా కూడా తెలుస్తుంది. పలువురి పరిస్థితి విషమంగా ఉందన్నట్లు కూడా మనకి breaking news లో సమాచారం అందుతుంది. సభకు సుమారుగా 4 లక్షల మందికి పైగా హాజరు అయినట్లుగా కూడా తెలుస్తుంది. ఒకసారి మనం అసలు ఏంటి ఈ విషయం తెలుసుకునే ముందు ఒకసారి స్క్రీన్ మీద ఆ విజువల్ని ఒకసారి చూడండి. ఎస్, చూసారా ఆ సభలో ఏ విధంగా ఒకరికొకరు పట్టుకొని ఏ విధంగా పడిపోతున్నారో. దాదాపుగా ఈ సభలో 4 లక్షల మంది ఉన్నారు. ఈ సభ కూడా ఏంటి అంటే మనకి మదురై టీవీకే బహిరంగ సభనైతే ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. హీరో విజయ్ అక్కడికి వచ్చారు. హీరో విజయ్ని చూడడానికి వచ్చిన సందర్భంలోనే ఆయన ఒక బహిరంగ సభను ఏర్పాటు చేశారు. ఆ బహిరంగ సభలో ఆయన మాట్లాడడానికి వచ్చారు. ఆయన్ని చూడాలి అన్న ఒక ఉద్దేశంతో అభిమానులు, కార్యకర్తల ఒక అత్యుత్సాహంతో ఈ రోజు ఇక్కడ ఒక ఘటన చోటు చేసుకుందని చెప్పొచ్చు. క్లియర్ గా మనకు ఆ విజువల్ కనిపిస్తుంది. ఎక్కడైతే మనకి రెడ్ బాక్స్ కనిపిస్తుందో అక్కడ ఇటుపక్క మనం చూస్తే అక్కడ మనకి హీరో విజయ్ మనకు అక్కడ అభివాదం చేసుకుంటూ వెళ్తున్నారు. ఈ నేపథ్యంలోనే అక్కడ మనం చూడొచ్చు ఏ విధంగా ఆయన్ని చూడడానికి ఎగబడుతున్నారో. ఆ టైంలోనే అక్కడ అందరూ కూడా ఒక్కసారిగా కుప్పకూలిపోయారు. ఒకరిని ఒకరిని పట్టుకొని ఒక్కరు పడడం వల్ల అందరూ కూడా అక్కడ ఉన్న 400 మందికి కూడా ఎఫెక్ట్ అయినట్లుగా తెలుస్తుంది. దీంట్లో ఒకరు ఆల్రెడీ మృతి చెందారు. మిగతా వాళ్ళ పరిస్థితి కూడా చాలా విషమంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. దాదాపుగా 400 మందికి ఎఫెక్ట్ అయినట్లుగా తెలుస్తుంది. 12 మంది పరిస్థితి అయితే ఇప్పుడు సీరియస్ గా ఉన్నట్లుగా కూడా మనకి breaking news లో సమాచారం అందుతుంది. ఆర్సీబీ ఇన్సిడెంట్, ఆర్సీబీ మనకి బెంగళూరులో ఎలాంటి ఇన్సిడెంట్ జరిగిందో, కప్పు కోసం వాళ్ళు విజయోత్సవ ర్యాలీలు నిర్వహించినప్పుడు ఎలాంటి ఘటనలు చోటు చేసుకున్నాయో మనం చూసాం. చాలా మంది ప్రాణాలు కోల్పోయిన పరిస్థితులు కనిపించాయి. రోజు రోజుకి అది 4-5 రోజులు కొనసాగిన పరిస్థితి అయితే మనకు కనిపించింది. ఆ మృతదేహాలు కూడా కనిపించని పరిస్థితి కూడా నెలకొంది. ఇక్కడ అభిమానులు ఎన్ని సంఘటనలు జరుగుతున్నా కూడా దీని నుంచి ఏం నేర్చుకుంటున్నారో కూడా అర్థం కాని పరిస్థితి. అక్కడ అంత పగడ్బందీ బందోబస్తు ఉంది, సెక్యూరిటీ ఉంది, పోలీసులు ఉన్నారు. కార్యకర్తలు, అభిమానులు ఎందుకింత ఉత్సాహం చూపించారో కూడా అక్కడ తెలియని పరిస్థితి అయితే నెలకొంటుంది. అంటే ఇలాంటి సభలు పెట్టినప్పుడు కూడా ఏం నేర్చుకుంటున్నాం అనేది కూడా మనం ఒకసారి తెలుసుకోవాలి. అసలు ఏం జరిగింది అనేది కూడా నేను ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ఇది చేస్తాను. నటుడు తమిళగ వెట్రి కగజం పార్టీ అధ్యక్షుడు విజయ్ ఏర్పాటు చేసిన ఒక భారీ బహిరంగ సభలో ఒక తొక్కిసలాట చోటు చేసుకుంది. గురువారం తమిళనాడు మదురైలో ఏర్పాటు చేసిన సభకు అభిమానులు, కార్యకర్తలు భారీ ఎత్తున తరలి వచ్చారు. దాదాపుగా అక్కడ సభకు కూడా 4 లక్షల మంది హాజరయ్యారు. రద్దీ ఎక్కువ అవడంతో సభలో ఒక్కసారిగా కూడా తొక్కిసలాట చోటు చేసుకుంది. అక్కడికి విజయ్ ఎంట్రీ ఇచ్చారు, వస్తున్నారు, చూడాలి అనే ఒక అత్యుత్సాహం చూడొచ్చు. అక్కడ మనం విజువల్లో కూడా చూడొచ్చు. దాదాపుగా 4 లక్షల మంది అసలు ఆ డ్రోన్ విజువల్ చూస్తే మనకి ఎంత భయంకరంగా మనుషులు కూడా చీమలు చీమల్లాగా మనకి కనిపిస్తున్నారు. ఎస్, ఆయన అక్కడ అభివాదం చేసే టైంలోనే ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఆయన్ని తాకాలి, మాట్లాడాలి, పలకరించాలి అనే ఒక అత్యుత్సాహంతోనే ఈరోజు అక్కడ 400 మంది ఈరోజు అక్కడ పడిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అందులో ఒకరి ప్రాణాలు కూడా పోయిన పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ 400 మంది అస్తవ్యస్తకు గురయ్యారు. గాయపడిన వారిని వెంటనే కూడా ఆసుపత్రికి తరలించారు. ప్రజెంట్ అక్కడ ఆయన ఇమీడియట్ గా కూడా అక్కడ హీరో విజయ్ రెస్పాండ్ అయిన పరిస్థితి కనిపిస్తుంది. వాళ్ళందరినీ కూడా హాస్పిటల్కి తీసుకెళ్లమని చెప్పారు. అక్కడున్న అధికారులకి, సెక్యూరిటీకి కూడా ఆయన ఒక ఇన్ఫర్మేషన్ అయితే పాస్ చేసినట్లుగా తెలుస్తుంది. వాళ్ళకి ఇమీడియట్ ట్రీట్మెంట్ ఇవ్వండి అని కూడా ఆయన హీరో చెప్పినట్లుగా కూడా మనకి తెలుస్తోంది. 12 మంది పరిస్థితి కూడా ఇప్పుడు అక్కడ చాలా విషమంగా ఉన్నట్లుగా కూడా మనకి సమాచారం అయితే అందుతుంది. మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం కూడా ఉందని మనకు తెలుసు. అంతకంటే ముందు సభా ప్రాంగణంలో పోల్ ఏర్పాటు చేసుకున్న క్రమంలోనే ఈ ప్రమాదం జరిగినట్లు కూడా మనకి తెలుస్తోంది. పోల్ విరిగిపడి కారుపై పడడంతో ఒకరు మృతి చెందారు అనేది కూడా తెలుసు. ఎందుకంటే అక్కడ పోల్ మీన్స్ అక్కడ ఒక బార్కెట్స్ లాగా పెడుతూ ఉంటారు, ఒక అడ్డుగోడ లాగా మనకి పెడుతూ ఉంటారు. మనం చాలా వరకు కూడా చూస్తూనే ఉంటాం. అదొక్కసారిగా అంటే వెయిట్ అక్కడ ఎక్కువ అయిపోవడం వల్లనే అది విరిగిపోయింది. అది విరిగిపోగానే అందరూ దాన్ని బ్యాలెన్స్ చేసుకునే టైంలో ఒకరు వెంటనే ఒకరు పడిపోయి అక్కడ ఊపిరాడని పరిస్థితి కూడా నెలకొన్నట్లుగా తెలుస్తుంది. దాదాపుగా అక్కడ 400 మందికి ఎఫెక్ట్ అయినట్లుగా కూడా మనకి క్లియర్ గా కనిపిస్తుంది. ఏ విధంగా అక్కడ వారు పడ్డారో కూడా మనం విజువల్లో కూడా క్లియర్ గా చూడొచ్చు. ఒకసారి విజయ్ అక్కడ అభివాదం చేయడానికి వచ్చారు, అక్కడ అందరినీ పలకరించడానికి వచ్చారు. ఇదే నేపథ్యంలో అక్కడ ఉన్న అనుకోకుండా ఒక ఇన్సిడెంట్ జరిగిపోయింది. అక్కడ ఈ భారీ బహిరంగ సభకు భద్రత కోసము మొత్తం 3000 మంది పోలీసులు కూడా అక్కడ ఉన్నట్లుగా మనకైతే తెలుస్తోంది. 2000 మంది ప్రైవేట్ సెక్యూరిటీ కూడా ఉన్నారు. ఇక్కడ మొత్తం మనం చూస్తే 5000 మంది సెక్యూరిటీ ఉన్నారు. బట్ ఈ 4 లక్షల మందిని అక్కడ అధికారులకి కంట్రోల్ చేయడం చాలా కష్టతరంగా మారిందని చెప్పుకోవచ్చు. దాదాపుగా అంతమంది వస్తారు అని కూడా ఎక్స్పెక్ట్ చెయ్యలేదు అనేది కూడా మనకి తెలుస్తోంది. అనుకోకుండా 4 లక్షల మంది అక్కడికి హాజరైనట్లుగా కూడా మనకి ఈ సభకి తెలుస్తోంది. అక్కడ ఎవరిని కూడా కంట్రోల్ చేయడం ఎవరి తరం కూడా కాలేదు. 5000 మంది సెక్యూరిటీ ఎక్కడ, 4 లక్షల మంది సభలో కార్యకర్తలు, అభిమానులు ఎక్కడ? వీళ్ళందరినీ కంట్రోల్ చేయడం అంత ఈజీనా? కాదు. ఎందుకంటే ఈరోజు దానికి అదే నిదర్శనం అని చెప్పుకోవచ్చు. ఆ ఎక్కడైతే మనకి అడ్డుగోడగా ఒక పోల్ లాంటిది పెట్టారో ఆ పోల్ హెవీ వెయిట్ అయిపోయి దాన్ని తట్టుకోలేక ఈరోజు అక్కడ పడిపోయిన పరిస్థితి అయితే అక్కడ కనిపిస్తుంది. ఆ 4 లక్షల మందిలో ఈ 400 మంది పడిపోవడం వల్ల అక్కడ ఊపిరాడక ఒక ఇన్సిడెంట్, పెద్ద ఇన్సిడెంటే జరిగింది. ఇంకా పరిస్థితి కూడా అక్కడ విషమంగా ఉన్నట్లుగానే తెలుస్తోంది. అక్కడ కొద్దిగా అందరినీ కూడా హాస్పిటల్కి తరలించారు. ఇదే నేపథ్యంలో ఊపిరాడక ఒక వ్యక్తి చనిపోయినట్టుగా కూడా మనకి తెలుస్తోంది. 2000 మంది ప్రైవేట్ సెక్యూరిటీ, 500 మంది మహిళా బౌన్సర్లను కూడా అక్కడ వినియోగించినట్లుగా తెలుస్తోంది. మదురై వద్ద అరుప్పుకోట్టై తూత్తుకుడి సాలైలో సుమారు 500 ఎకరాల విస్తీర్ణంలో వేదికనైతే ఏర్పాటు చేయడం జరిగింది. 2 లక్షల మంది కూర్చునేలాగా గ్యాలరీలు, వాహన పార్కింగు, తాగునీరు, వైద్య శిబిరాలు, అంబులెన్స్లు సిద్ధంగా ఉంచారు ఆల్రెడీ. అలాగే వేదికపై నుంచి కార్యకర్తల మధ్యకు విజయ్ నడిచొచ్చేలా 300 మీటర్ల పొడవున ర్యాంపునైతే ఏర్పాటు చేయడం జరిగింది. అది విజువల్లో కూడా మనకి క్లియర్గా కనిపిస్తుంది. ఆ ర్యాంప్ ఎంత పొడవుగా ఉందో 300 మీటర్లు. ఆ ర్యాంప్ మీద ఆయన వెళ్తున్నారు విజయ్ని కూడా మనం చూడొచ్చు. ఈ నేపథ్యంలో అక్కడ అందరూ కూడా అభిమానులు ఆ పైకి ఎక్కడం, గోలగోల చేయడం కూడా మనకు అక్కడ క్లియర్గా కనిపిస్తుంది. ఈ సభ నుంచి ఎన్నికల శంఖారావం పూరించారు విజయ్. తాను మదురై తూర్పు నియోజకవర్గం నుంచి పోటీ చేయనున్నట్టుగా కూడా ఆయన ఈ నిండు సభలో అయితే ప్రకటించడం జరిగింది. వచ్చే ఏడాది మార్చి ఏప్రిల్లో తమిళనాడులో అసెంబ్లీ ఎన్నికలు జరగనుండగా అధికారమే లక్ష్యంగా విజయ్ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. గతేడాది లోక్సభ ఎన్నికలకు ముందు నుంచి కూడా ఆ విజయ్ పార్టీని ప్రకటించిన పోటీకి మాత్రం ఆయన దూరంగా ఉంటూ వచ్చారు. తన టార్గెట్ 2026 2026 అసెంబ్లీ ఎన్నికలేనని కూడా ఆయన స్పష్టం చేశారు. ఈ క్రమంలోనే ప్రశాంత్ కిషోర్ విజయ్ పార్టీకి ఎన్నికల వ్యూహకర్తగా కూడా వ్యవహరిస్తున్నట్లుగా మనకైతే సమాచారం అందుతోంది. ఇదే నేపథ్యంలో ఆయన ఏదైతే పోటీ చేయబోతున్నానని ప్రకటించారో ఇదే నేపథ్యంలోనే అక్కడ ఒక సభను ఏర్పాటు చేశారు. ఆ సభకు 4 లక్షల మంది ప్రజలైతే ఏంటి, అభిమానులు, కార్యకర్తలు అందరూ హాజరైన పరిస్థితులు అక్కడ కనిపిస్తున్నాయి. మనం చూడొచ్చు, విజువల్లో కూడా చాలా క్లియర్గా మనకి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే అక్కడ అడ్డుగా ఉన్న పోలు విరిగిపోవడంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా బ్యాలెన్స్ కోల్పోయి అందరూ ఒకరి మీద ఒకరి పడిపోయిన పరిస్థితి అయితే అక్కడ కనిపిస్తుంది. 400 మందికి ఎఫెక్ట్ అయినట్లుగా కూడా తెలుస్తుంది. ఒక్కసారిగా విజయ్ ఆ ర్యాంప్ మీదకి రావడంతో ఒక్కసారిగా అభిమానులందరూ కూడా ఆయన్ని చూసేందుకు కరచాలనం చెయ్యాలి అని ఒక అత్యుత్సాహంతో ఈరోజు ఇంతమందికి ఎఫెక్ట్ అయినట్లుగా కూడా తెలుస్తుంది. ఆ సభలోకి విజయ్ ఎంటర్ అవ్వగానే తను వస్తున్నాడు అని తెలియగానే అక్కడ ఒక్కసారిగా కూడా తోపులాట జరిగినట్లుగా కూడా మనకి తెలుస్తోంది. ఈ సభకు దాదాపుగా 4 లక్షల మంది వరకు హాజరయ్యారు. ఈ ఘటనలో ఇప్పటికే ఒకరు మృతి చెందారు. 12 మందికి అయితే సీరియస్ గా సిచ్యువేషన్ ఉన్నట్లుగా కూడా తెలుస్తోంది.